మీరు ఆపదలో ఉన్నారా? మీకు దైవం అండ కావాలా? షిరిడీలో జరిగిన ఈ అద్భుత సంఘటన వింటే మీ కష్టాలన్నీ గడ్డిపోచలా కనిపిస్తాయి. తనను నమ్మిన భక్తుణ్ణి మృత్యువు అంచుల నుండి సాయిబాబా ఎలా కాపాడారో తెలుసుకుంటే మీ మనసులో భక్తి మరింత రెట్టింపవుతుంది. ఊది మహిమతో అగ్ని ప్రమాదాన్ని ఎలా ఆపారో చూద్దామా? షిరిడీలో రామాజీ అనే భక్తుడు ఉండేవాడు. ఆయనకు సాయిబాబా అంటే ప్రాణం. రోజు బాబాను పూజించకుండా, ఆయన ఇచ్చిన పవిత్రమైన ఊది ధరించకుండా ఆయన ఏ పని చేసేవాడు కాదు. ఆ రోజు కూడా రామాజీ ఇంట్లో భోజనం తయారవుతుంది. అయితే విధి ఆడిన వింత నాటకంలో వంట పొయ్యి పక్కనే ఉన్న గడ్డివాముకి అనుకోకుండా నిప్పు అంటుకుంది. గాలికి ఆ మంటలు వేగంగా వ్యాపించాయి. ఇంకేముంది, క్షణాల్లో ఇల్లంతా కాలి బూడిదయ్యే ప్రమాదం. రామాజీ భార్యాపిల్లలు భయంతో కేకలు వేశారు. ఆ గందరగోళంలో రామాజీకి ఏం చేయాలో పాలుపోలేదు. పక్కనే నీళ్లు లేవు, మంటలు ఆర్పే మార్గమే లేదు. ఆ సమయంలో ఆయనకు ఒక్కటే దారి కనిపించింది, సాయినామం. కళ్ళు మూసుకొని సాయి సాయి, నన్ను నా కుటుంబాన్ని కాపాడు స్వామి అంటూ వేడుకున్నాడు. వెంటనే తన నుదిటిపై ఉన్న పవిత్రమైన ఊదిని తీసి భయంకరంగా మండుతున్న అగ్నివైపు గట్టిగా విసిరాడు. సాయినామం స్మరిస్తూ విసిరిన ఆ ఊది మంటలపై పడగానే అప్పటి వరకు ఉగ్రరూపంలో ఉన్న అగ్ని ఒక్కసారిగా చల్లారిపోయింది. మంటలు లేచి ఇంటి కప్పును తాకబోతున్న సమయంలో కేవలం పొగ మిగిలి అగ్ని పూర్తిగా ఆరిపోయింది. చుట్టూ ఉన్నవారు ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. సాక్షాత్తు ఆ షిరిడీ సాయినాథుడే అగ్నిదేవుణ్ణి శాంతపరిచి తన భక్తుణ్ణి ఆపద నుండి కాపాడాడని అర్థం చేసుకున్నారు. సాయిబాబా కేవలం షిరిడీలో మాత్రమే కాదు, ప్రతి భక్తుడి హృదయంలో కొలువై ఉంటారు. శ్రద్ధ, సబూరి ఈ రెండు బాటలు పట్టిన వారికి ఆయన అండ ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ సంఘటన నిరూపించిన సత్యం ఒక్కటే, ఎందుకు భయం, నేనుండగా. మీరు కూడా సాయి అనుగ్రహం పొందాలంటే గురువారం రోజున సాయిబాబా ఆలయాన్ని దర్శించండి. మీ కష్టాలను, బాధలను బాబాకు చెప్పుకోండి. నిత్యం ఓం శ్రీ సాయిరాం అని మనసులో జపించండి. 10 మందికి తెలిపి సాయి భక్తిని పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మా భక్తి కుటుంబంలో భాగం అవ్వాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మర్చిపోద్దు.